హాయ్ హలో నమస్తే, welcome back to our channel Pooja Vijay vlogs. ఈరోజు వీడియోలో బగారా రైస్కి కాంబినేషన్గా ఎగ్ కర్రీని ప్రిపేర్ చేశాను. ఈ ఎగ్ కర్రీని ఎలాంటి మసాలాలు యూస్ చేయకుండా సింపుల్గా ఎలా చేశానో చూసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. అందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయ్యాక పసుపు, కారం, ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అందులోనే బాయిల్డ్ ఎగ్స్ని ఘాట్లు పెట్టి వేసుకోవాలి. వీటిని ఆయిల్లో ఒక రెండు నిమిషాల వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. తర్వాత అదే కడాయిలోకి వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయ్యాక అందులో బగారా ఆకు, సాజీరా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అందులోనే పచ్చిమిర్చిని ఇలా మీడియం సైజ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. అవి కాస్త వేగాక ఇలా వన్ కప్పు వరకు ఆనియన్స్ని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వాలండి. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసి ఒక రెండు నిమిషాల వరకు మూత పెట్టేసి బాగా ఫ్రై చేసుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూడండి, ఆనియన్స్ మగ్గిపోయాయండి. ఇప్పుడు మరోసారి ఇలా బాగా మిక్స్ చేసి అందులోకి రెండు టమాటోస్ని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. టమాటోస్ త్వరగా మగ్గాలంటే ఇందులోకి కాస్త సాల్ట్ని వేసుకోవాలండి. సాల్ట్ వేసుకున్నాక మరోసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. మరో రెండు నిమిషాల వరకు మూత పెట్టేసి బాగా మగ్గించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత చూడండి, టమాటోస్ త్వరగా వేగిపోయాయి. ఒకసారి బాగా మిక్స్ చేసిన తర్వాత అందులోకి టూ టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. అందులోనే వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్ని వేసుకోవాలి. ఇప్పుడు మరోసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోకి గ్రేవీ కోసం హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని వేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మరో ఐదు నిమిషాల వరకు మూత పెట్టేసి బాగా ఉడికించుకోవాలి.
ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూడండి, ఆయిల్ పైకి తేలుతుంది. గ్రేవీ కూడా కరెక్ట్గా వచ్చేసిందండి. ఇప్పుడు ఇందులోకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని వేసేసుకోవాలి. మరోసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఫైనల్గా కొత్తిమీర వేసి మరోసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మరో ఐదు నిమిషాల వరకు మూత పెట్టేసి బాగా ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూడండి, వేడి వేడిగా egg curry రెడీ అయిపోయింది. అంతేనండి, చాలా సింపుల్గా ఈజీ ప్రాసెస్లో ఈ కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఎప్పుడూ మసాలాలు వేయకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ప్రాసెస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.